హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు క్యారెట్ నిల్వ పచ్చడి ఎట్లా వేసుకోవాలో చూద్దాం. ఒక కేజీ క్యారెట్లను మంచిగా కడిగి పదన లేకుండా మంచిగా తుడిసి క్లాత్తో తుడవాలి. తుడిసిన తర్వాత పైన అది క్యారెట్ పైన అది ఉంటుంది కదా తొక్క, అది తీసేసి మంచిగా ఇట్లా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకోవాలి. ఇట్లా ముక్కలాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నేను ఒక పది నిమ్మకాయలు తీసుకున్నా, చిన్న సైజు ఉన్నాయి కాబట్టి కొంచెం వెళ్ళింది రసం. ఒక పది నిమ్మకాయల రసం తీసుకొని ఇట్లా క్యారెట్లకు మొత్తం మంచిగా పట్టియాలి, కలపాలి. క్యారెట్లకు మొత్తం పట్టేటట్టు కలిపి తర్వాత ఇప్పుడు ఇందులో కావాల్సినవి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆవపొడి, ఒక స్పూను మెంతులను జీలకర్ర కలిపి పొడి వేసుకోవాలి వేయించుకొని. వేయించుకున్నటువంటి మెంతులు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక ఒక గ్లాసు ఉప్పు వేసుకోవాలి. మన టీ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది, ఆ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఫుల్గా కాకుండా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలపాలి. నిమ్మరసం పొడి అన్నీ మంచిగా కలిసేటట్టు మంచిగా కలిపిన తర్వాత మనం ఉప్పు తీసుకున్నటువంటి గ్లాస్తోనే ఒక గ్లాస్ అన్నర కారపొడి వేసుకోవాలి. ఈ కారపొడిలో ఉప్పు కలపలేదు, అందుకనే గ్లాస్ అన్నర కారపొడి వేసుకోవాలి. ఉప్పు కలపలే కాబట్టి మనకు ఉప్పును కారం కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మొత్తం అన్నీ కలిపినాక పక్కకు పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం రెడీ చేసుకోవాలి. ఒక కంచుడు పెట్టుకొని మనం కారం వేసినటువంటి గ్లాస్తోని గ్లాస్ అన్నర ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఒక ఏడెనిమిది ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత ఒక గుప్పెడంతా కళ్యామాకు వేసుకోవాలి. ఒక రెండు మూడు గడ్డలు ఎల్లిపాయలు పొట్టు తీసి మంచి ఇట్లా పేస్ట్ లెక్క వేసుకొని వేయించాలి. వేసి గ్యాస్ ఆఫ్ చేయాలి. ఎల్లిపాయ వేసేటప్పుడు ఆఫ్ చేసిన తర్వాత ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇట్లా మొత్తం మంచి ఆయిల్ మొత్తం మనకు చల్లారిన తర్వాత ఇప్పుడు మనం అన్నీ కలిపి పెట్టిన క్యారెట్ ముక్కలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసి కలపాలి. మనకు ఆయిల్ మొత్తం మంచిగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఈ క్యారెట్ ముక్కలు వేసి కలపాలి. ఇట్లా మొత్తం వేసి మంచిగా కలపాలి. ఆయిల్ మొత్తం క్యారెట్లో కలిసిపోయేటట్టు కలపాలి.
మనకు మంచి టేస్టీ టేస్టీ క్యారెట్ పచ్చడి రెడీ అయింది. ఈ క్యారెట్ పచ్చడి నిల్వ ఎక్కువ రోజులు ఉండాలంటే మంచిగా ఒక మనం తీసుకునే బాక్స్ తడి లేకుండా మంచిగా తుడిసి ఫ్యాన్ గాలికి పెట్టిన తర్వాత ఈ పచ్చడి అందులో వేసుకోవాలి. తడి స్పూన్లు కానీ తడి చేతులు కానీ తగలకుండా ఉంటే మనకు రెండు నెలల వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. Thank you for watching.